Hi friends, welcome back to my channel. నేను మీ మౌనిక. మేము ఎటు వెళ్తున్నామా అని అనుకుంటున్నారా? ఎప్పుడూ వెళ్ళే రెగ్యులర్ ప్లేస్ అనే చెప్పొచ్చు అదైతే. మేము ఇయర్ మొత్తంలో ఫైవ్ టైమ్స్ అయితే బయటికి వెళ్తాం డిన్నర్కి. అది కూడా ఇంకా మధ్యలో ఎప్పుడూ వెళ్ళము. ఓన్లీ ఆ ఫైవ్ టైమ్స్ మాత్రం తప్పకుండా వెళ్తాం, మిస్ అయితే చేయము. అదేనండి మా బర్త్డేస్ ఇంకా మా యానివర్సరీ. ఈసారి అయితే మా హస్బెండ్ బర్త్డే కదా, మేమైతే ఇంకా మా రెగ్యులర్ ప్లేస్ అనే చెప్పొచ్చు. పిస్తా హౌస్కి అయితే వచ్చాము. ఎప్పుడూ కిందనే తీసుకునే వాళ్ళము బిర్యానీ, ఇంకా జీరా రైస్, వెజ్జు, మంచూరియా ఇలా ట్రై చేసేవాళ్ళము. ఈసారి అయితే మండీకి వచ్చాము. చూద్దాం, ఎప్పుడూ ఒకటే ఫ్లేవర్ వద్దు, ఇంకా చూద్దాం, టెక్ ఆహ్, ఏమంటారు టేస్ట్ చూద్దాం ఇవి కూడా అనేసి పైకొచ్చాము. ఇంకా ఆ రోజు మండే అవ్వడం వల్ల నేనైతే వెజిటేరియను. నేనైతే మండే నాన్ వెజ్ తిన్నా. ఇంకా మా హస్బెండ్‌కి నేను ఇచ్చే గిఫ్ట్ ఏంటా అనుకుంటున్నారా? అదేనండి బెడ్ ల్యాంప్. ఇంకా నేను ఇక్కడ మా ఫ్రెండ్‌కైతే ఆహ్, తను రీసెంట్‌గా స్టార్ట్ చేసింది. హ్యాపీ కస్టమైజ్డ్ అని. తన ఇన్‌స్టా పేజీ నుంచి అయితే నేను ఆర్డర్ ఇచ్చాను. యాక్చువల్లీ చెప్పాలంటే తన ఇన్‌స్టా పేజీ నుంచి ఇవ్వాల్సిన నేను చూసాను. డిఫరెంట్‌గా ఏమన్నా ఇద్దామనేసి. ఇన్‌స్టాలో అయితే ఇప్పుడు బెడ్ ల్యాంప్ ఎక్కువ ట్రెండింగ్‌గా ఉంది కదా! సో, నేనింకా బెడ్ ల్యాంపే చేపిద్దామని అనుకున్నాను. ఇక్కడ మా ఫ్రెండే చేస్తుంది. రీసెంట్‌గా స్టార్ట్ చేసింది. ఇంకా నేను తనకే ఆర్డర్ ఇచ్చాను. నెక్స్ట్ వచ్చేసి బ్రాస్లెట్. ఇదైతే తనకి కంప్లీట్ సర్ప్రైజ్ అని చెప్పొచ్చు. రెండు గిఫ్ట్‌లు కూడా తను ఎక్స్‌పెక్ట్ చేయలేదు. ఇవైతే మేము ఇచ్చేసాము ఇంకా. ఈ బెడ్ ల్యాంప్ అయితే చాలా బాగా వచ్చేసింది ఫినిషింగ్ అయితే. నేను ఎక్స్‌పెక్ట్ కూడా చేయలే ఇంత బాగా వస్తుందనేసి. యాక్చువల్లీ కీ చైన్ అనుకున్నా. బట్ బెడ్ ల్యాంప్ అయితే బెటర్ కదా అని బెడ్ ల్యాంప్ తీసుకున్నాను. ఈలోపు మా ఫుడ్ అయితే వచ్చేసింది ఇంకా. ఇదేంటో చెప్పలే కదా! ఇదైతే జ్యూసీ పన్నీరు, ఇదైతే జ్యూసీ చికెన్ అంట. టేస్ట్ అయితే బాగుంది. వెజ్ అయితే టేస్ట్ చాలా బాగుంది. అలాగే నాన్ వెజ్ కూడా బాగుందనేసి పిల్లలు అన్నారు. ఇంకా మా కన్నయ్యకైతే ఏవి కనిపించొద్దు. లైక్ ఫ్రైడ్ ఆనియన్స్ ఇవన్నీ రావద్దు. ఇంకా వేరుతో వేరడం అయితే స్టార్ట్ చేసిండు. బట్ నాన్ వెజ్‌లో కొంచెం అడ్జస్ట్ అవుతారులే, అంతలా వేరరు. వెజ్‌లో మాత్రం ఏ చిన్నదైనా సరే ఏరి పెట్టేస్తారు ఇంకా. మా పిల్లలైతే ఫుడ్‌నైతే ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ మేము పిస్తా హౌస్‌కే ఎందుకెళ్తామంటే మా పిల్లలకి కొంచెం అదే ఎక్కువ ఇష్టం. ఇంకా వేరే రెండు, మూడు హోటల్స్ ట్రై చేసాము. అక్కడ వాళ్ళకి నచ్చలేదు. ఫైనల్లీ మళ్ళీ పిస్తా హౌస్‌కే వెళ్దామని చెప్పారు ఇంకా. ఎప్పుడొచ్చినట్టుగానే ఈసారి మా హస్బెండ్ బర్త్‌డేకి మేమైతే పిస్తా హౌస్‌కొచ్చాము డిన్నర్‌కి. ఇంకా ఎవ్రీ ఇయర్ మాత్రం కంపల్సరీ రెస్టారెంట్‌కే వెళ్తాము. ఏదనేదనేదైతే అప్పుడే ఇంట్రెస్ట్‌ని తగ్గట్టుగా. వేరే ట్రై చేద్దామంటే వద్దు పిల్లలు పిస్తా హౌసే అనేసిర్రు ఇంకా. ఇక్కడైతే ఫుడ్ తినేసాము. తినేసిన తర్వాత కాసేపు బయట అలా కూర్చున్నాము. ఇంక ఇక్కడ మనకి కేక్ కటింగ్ అలౌ చెయ్యరు కాబట్టి ఇంకా మేమైతే ఇంటి దగ్గరే కేక్ కటింగ్ చేసుకున్నాము. మా హస్బెండ్‌కి అయితే కేక్ నచ్చదు. బట్ మేమైతే బలవంతంగా తీసుకొచ్చాము ఇంకా.
తన స్పెషల్ డేని మేము ఇంకా కొంచెం స్పెషల్‌గా చేయాలి కదా అని చెప్పేసి ఇంకా మేమైతే ఇలా ప్లాన్ చేసాము. మా పిల్లలైతే క్లాప్స్ కొడుతున్నారు వాళ్ళ డ్యాడీకి. ఈ ఇప్పటితో మా ఈ వీడియో ఎండ్ అయిపోతుంది ఇంకా. మీ అందరూ విష్ చేసిన ప్రతి ఒక్కరికి thank you. Thank you so much. ఇదైతే బెడ్ ల్యాంప్ అని చెప్పా కదా! ఇదే అది. చాలా బావుంది. Thank you. Thanks for watching. For more videos please subscribe to my channel. Next bed lamp వీడియోతో మీ ముందుకొస్తాను.